హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు హిందుస్థాన్ టౌన్షిప్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో ఓపెన్ ప్లాట్స్ చూస్తున్నామండి. మనకిది శంషాబాద్ దగ్గర ఉంటుంది. ఎవరైతే ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇది ట్రస్టెడ్ అండ్ రెప్యుటేటెడ్ కంపెనీ అండి. ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, అప్రిషియేషన్ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అని నేను ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇందులో మనకి 3800 per square yard నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆన్గోయింగ్ వెంచర్స్ చూసుకుంటే Hindustan Natural city మనకి 3800 per square yard, Hindustan Hilltop City మనకి 6500 per square yard అండి. అలాగే మనకి ఫేజ్ 1 హిందుస్థాన్ హిల్ టాప్ సిటీలో 8500 per square yard. ఇలా ఇంకా మనకి ఆన్గోయింగ్ వెంచర్స్ ఉన్నాయండి. Hindustan Falcon City Phase 4, Highway City, Hindustan Prime City, Global City, Dream House, ఇలా n number of ongoing process ఉన్నాయి. అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. శంషాబాద్కి వెరీ నియర్ బై ఉన్న లొకేషన్ అండి మనం ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాజెక్ట్స్ అన్నీ. మన బడ్జెట్కి తగ్గట్టు మీరు ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. సో స్టార్టింగ్ మనకి 3800 నుంచి పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ రిలేటెడ్ నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చండి. ప్లాట్స్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి అయితే one of the trusted reputed company అని చెప్పుకోవచ్చు మనం, and one of the best prime location in Hyderabad ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్నదే మీకు ఆ ప్లాట్ లొకేషన్ అండి. మన ఈ ప్రాజెక్ట్కి నియర్ బై చాలా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అండ్ చాలా కంపెనీస్ కూడా ఉన్నాయండి. సో సైట్ విజిట్కి వెళ్తే మీరు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకోవచ్చు, డైరెక్ట్గా చూసి మీకు నచ్చిన దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇందులో మనకి నియర్ బై చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ప్రతి ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ మనకి శంషాబాద్కి నియర్ బైయే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, నేను ప్రైజెస్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇందులో మనకి నియర్ బై డెవలప్మెంట్స్ చూసుకుంటే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంటుందండి, Amazon data centre, Welspun and మనకి కటేరా India Limited, Siemens Energy, Kundana Tech Tex, Olectra EV manufacture company, ఇంకా మెనీ మోర్ అండి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా మనకి మెనీ డెవలప్మెంట్ కంపెనీస్ అన్ని నియర్ బై ఉన్నాయి. సో వీటి వల్ల మనం ఇందులో ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి చాలా ఎప్రిషియేషన్ ఉంటుంది ప్రైస్ అనేది. సో ఒక బెస్ట్ ప్రాపర్టీలో మీరు ప్లాట్ తీసుకుందాము అనుకుంటే ఇది మంచి ఆప్షన్ అండి. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Thank you.